Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పొంచి ఉన్న మరో వాయుగుండం. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా భారీగా ఉష్ణోగ్రతలు నమోదే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలంగాణ నుండి రాయలసీమ మీదుగా తమిళనాడు వరకు ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే కోస్తాంధ్ర, తెలంగాణలో సెప్టెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉంది. ఒక పక్క ఉపరితల ఆవర్తనంతో వర్షాలు కొనసాగుతుంటే తెలుగు రాష్ట్రాలకి మరొక వాయుగుండం ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి ఈసారి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సా సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు వాతావరణం చూస్తే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ పడే అవకాశం ఉందని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశాలు ఉన్నాయని, ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన మరొక వాయుగుండం ముప్పు పొంచి ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ నుండి కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాల జోరు మరింత పెరిగే అవకాశం ఉందని, చాలా చోట్ల వరదలు కూడా సంభవించే అవకాశం ఉందని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే రెండు మూడు రోజులు కూడా కాస్త ఉష్ణోగ్రతలు ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా నమోదయ్యే అవకాశం ఉందని, సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ నుండి వర్షాల జోరు మరింత పెరిగే అవకాశం ఉందని, సెప్టెంబర్ ఇరవైవ తేదీన ఇటు బంగాళాఖాతంలో మరో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సా సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, దాని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఇరవై ఐదవ తేదీ నుండి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.